హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు aloo capsicum curry చూపించబోతున్నానండి. capsicum తినడం వల్ల కంటి రెటీనా దెబ్బ తినకుండా ఉంటుంది. డయాబెటీస్ వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే గుండె సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న capsicum తో aloo capsicum curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దానిలో 5-6 జీడిపప్పు, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ పుచ్చపప్పు వేసుకుని కొద్దిగా వాటర్ పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పెద్దవైతే కనుక ఒకటి తీసుకోండి, చిన్నవైతే 2 తీసుకోండి. ఇప్పుడు ఈ టమాటా అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు మూత పెట్టి మగ్గించుకోండి. టమాటా మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కొంచెం ఎండు కొబ్బరి, ఒక చిన్న టమాటా, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు, గసగసాలు, పుచ్చపప్పు ఇవన్నీ కూడా వాటర్తో సహా వేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా టమాటా సాఫ్ట్గా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు, గసగసాల పేస్ట్ కూడా వేసి కలుపుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి బాగా మగ్గిన తర్వాత ఉడికించిన బంగాళదుంప ముక్కలను వేసుకోవాలి. బంగాళదుంప ముక్క అనేది ఈ సైజులో ఉండేలా చూసుకోండి, ఇలా అయితే బాగుంటుంది. అలాగే capsicum ముక్కలను కూడా ఈ సైజులో కట్ చేసి వేసుకోండి. ఒక చిన్న కప్పు పచ్చి బఠానీ కూడా వేసి కలుపుకోండి. మీ దగ్గర పచ్చి బఠానీ లేకపోతే కనుక ఎండు బఠానీలను 10 to 12 hours నానబెట్టి కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించి తీసుకోండి. ఒకవేళ లేకపోయినా పర్వాలేదండి, స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు tea spoon whole garam masala powder వేసి కలుపుకుని అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసి కలిపి మూత పెట్టి కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. గరం మసాలా పౌడర్ నేను ఎప్పుడూ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. ఈ పౌడర్ ప్రతి కూరలో వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు గనక గరం మసాలా పౌడర్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. బంగాళదుంప మనం ముందుగా ఉడికించుకున్నాం కాబట్టి కూర తొందరగానే అయిపోతుందండి.
చూసారు కదండి, ఈ విధంగా కూర బాగా దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా హెల్తీగా aloo capsicum curry చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.